కృపగల యేసు నామములో మరొకసారి మరి బంగారు పరిగా ధ్యానిస్తూ మరొక సందేశాన్ని అందించడానికి మరి విలువైన ప్రభువు శిష్యులకు నేర్పిన పరలోక ప్రార్థనలో ఉండేటువంటి 10 చక్కని సత్యాల్ని మనం వివరించుకునే ముందు కొన్ని బోల్డ్ బంగారు పరిగ భావాల్ని మరీ మరీ జ్ఞాపకం చేసుకొని మళ్ళీ నేర్చుకునేలాగా, అవి మన హత్తుకునేలాగా ఆలోచిద్దామండి. మరి ప్రార్థనట దేవునికి దగ్గరగా చేస్తూ నా కాపుదలను పొందుకునేలాగా చేస్తుంది. వాక్య జ్ఞానమేమో శత్రుమాయలో పడకుండా చేస్తుంది. స్తుతి ఏమో నీతో దేవుడున్నాడని నీతో ఏకమయ్యే అనుభవాలను ఇస్తుంది. ఇల్లు చిన్నదైనా మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పుడున్న కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేదవారైనా గుణంలో శ్రీమంతులుగా ఉండాలి. నీ నోటి మాట ఎవరినీ మార్చలేకపోవచ్చు. నీ నోటితో దేవునికి చేసిన విజ్ఞాపన ప్రార్థన ఎంతటి పాపనైనా మార్చగలదు. నీ ప్రార్థనలో మరి అవి విజ్ఞాపన ప్రార్థన నీకు సాక్ష్యంగా నిలుస్తాయి. మన జీవితాల్లో పేరు, పదవి, డబ్బు సంపాదిస్తే లభించగలవేమో కానీ జీవగ్రంథంలో పేరు పొందాలి. జీవితాంతం రక్షణ స్థితిలో భక్తి కాపాడుకుంటూ జీవించే బాధ్యత మన మీదే ఉంది. మరి స్వరం వినే గొర్రెలుగానే జీవించాలి. పరిశుద్ధాత్మ యొక్క అతి దివ్య వస్త్రాలట ప్రార్థన అనే మగ్గంలోనూ నేస్తామట. ప్రసవేదన ప్రార్థనలు, ఆసక్తితో చేయ ప్రార్థనలు, విజ్ఞాపన ప్రార్థనలు ఆ వస్త్రాలకు అద్దకంగా రంగురంగులు అద్దపడతాయట. దేవుని పవిత్ర ప్రేమలో మండే హృదయాలు, పెళ్ళుబుకుచున్న ప్రార్థన చేయి పెదవులు, కన్నీరు నిండిన కండ్లు విశ్వాసికి కావాలి. మళ్ళీ చెప్తాను, మనకి పవిత్ర ప్రేమతో మండే హృదయము, పెళ్ళుబుతున్న ప్రార్థన చేయు పెదవులు, కన్నీరు నిండిన కండ్లు, ఈ మూడు మనకి చాలా అవసరం అండి. గుర్తుపెట్టుకుందాం. ప్రార్థన చేయి విశ్వాసిలో జ్ఞాపక శక్తి, తెలివి, దృఢ సంకల్పము, అభిలాష, ఆనందము ఇవన్నీ కూడా దాగి ఉంటాయి. మరి ప్రార్థనలో, వాక్య ధ్యానంలో గడపటం వల్ల ఆశీర్వాదాలతో పాటు ఆత్మీయ అభివృద్ధి కూడా మనం శాంతి, సమాధానాలు, ఆనందాలు పొందుకుంటాం. విశ్వాసం అంటే ఎటువంటి పరిస్థితులైనా దేవుడు నాతో ఉన్నాడని నమ్మకం. అందుకే అది కళ్ళతో కనిపించేది నమ్మటం కాదు, వాక్యాన్ని నమ్మి ముందుకు సాగటం. మరి అర్థం లేని ఆవేశము, అవసరము లేని ఖర్చు, అనవసరమైనటువంటి ఖర్చు, పనికిమాలిన పొగరు, ఆలోచనలు, లక్ష్యము లేని జీవితము, విచక్షణ లేని మాటలు మన జీవితాన్ని నాశనం చేసి మంచి పేరుని చెడగొడతాయి. లాభాల్లో మహాలాభము రక్షకు లభించటం, లక్ష్యాల్లో మహాలక్ష్యం గురుచూచి బ్రతకటం, మరి దేవుని మహిమపరచటం, ఆనందంలో మహానందము రక్షణానందం, వరాల్లో మహావరము పరిశుద్ధాత్మ వరము, నిరీక్షణలో మహా నిరీక్షణ రెండవ రాకడ. అందుకే మనం విజేతలుగా నిలుస్తాం. మనకు దేవుడు మనకిచ్చే కిరీటాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆనంద కిరీటం అట పరిచర్య నమ్మకత్వంగా చేస్తే అనుభవిస్తాం. మరి సాక్షిగా జీవిస్తే నీతి కిరీటం పొందుతాం, మంచి పోరాటం పోరాడతాం. మరి ఆ అక్షయ కిరీటము మరి ఎప్పుడు వస్తుంది? ఆత్మ నిగ్రహంతో జీవిస్తే. వాడబారని మహిమ కిరీటము ఆత్మజాలరుగా ఇతరులు రక్షించుకుంటే పొందుకుంటాం. మరి శోధనలో జయమిస్తే జీవ కిరీటం పొందుతాం. ఇది మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అవిధేయత, అప్రమత్తత, ఆత్మహీనత మరి అపజయాలకి మరి కారణాలు కాబట్టి జాగ్రత్త పడదాం అనుకున్నాం కదా. అదే రకంగా జీవితం దేవునితో కూడిన చిన్న విజయాలు కూడా దేవుడు లేని గొప్ప గెలుపు కంటే గొప్పవంటి. దేవుడితో మనం చిన్న విజయాలే ఈ లోకంలో ఉండే గొప్ప ఘనత కంటే విలువైందని గుర్తుపెట్టుకోవాలి. దేవుని గొప్పతనము 6 అడుగుల అందంతో కాదు, ఆలోచించి మాట్లాడే అరంగుళము నాలుక మీద ఆధారపడి ఉంటుంది. మరి అది మనం నాలుకను జాగ్రత్తగా పెట్టుకుందాం.
మరి మంచితనంగా ఉండాలంటే మన స్వశక్తితో మాత్రం కుదరదు. మనం అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము, యెహోవా భయభక్తులు కలిగి ఉండాలనుకుంటున్నాం కదా. అందమైనది ఎప్పుడు ఆశపడుతుందట, ఇష్టమైనది కష్టపడుతుంది. కష్టాల్లో, బాధల్లో, ఇష్టాల్లో అన్నింటిలో కూడా దేవుని చిత్తం ఎరిగితే అది నిజంగానే మనకి ఇష్టమైందిగా కష్టం లేకుండా దేవుడికి అనుగ్రహిస్తాడు. అయితే తగిలిన ప్రతి గాయము జ్ఞాపకం గుర్తుపెట్టుకోవాలి అనేది అదొక బాధే. ఆ తగిలిన ప్రతి గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పు. గుండె గాయాల్ని మాన్పగలిగిన దేవుడు, ఆయన రక్తంతో మన గాయాల్ని తుడిచే దేవుడు. మరి ఎందుకనగా మరి ముళ్ళును తొక్కితే కాలు బాధపడితే అక్కడ ఉండిపోకుండా జాగ్రత్తగా నడవటం మొదలు పెడతాం కదా. కొన్నిసార్లు మనకు కలిగిన బాధలు మనం సరి చేసుకోవడానికి దేవుడు సిద్ధపరుస్తాడు. అబద్ధంతో మొదలైంది ఏది ఎక్కువ రోజులు నిలవదు. అది స్నేహమైనా సరే, జీవితమైనా సరే. మన నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలట. ఒకటి తినేటప్పుడు, రెండు మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యం కాపాడుతుంది, రెండవది బంధాల్ని కాపాడుతుంది. మరి అందుకని మనం మాట్లాడే మాట రుచికరంగాను, ఇతరులకు హితవుగాను, మరి మంచి మాటగా మనకి సమయోచితంగా మాట్లాడిన మాట వెండి పళ్ళలో ఉంచిన బంగారు పళ్ళ వంటిదన్నారు. దుర్మార్గుడితో స్నేహం పనికిరాదు, విరోధం కూడా పనికిరాదు. మనం చూసి చూడనట్టుగా ఉదాసీనంగా ఉండటమే నేర్చుకోవాలి. ఎప్పుడు చిరునవ్వుతో ఉండేవాళ్ళు ఆనందంగా ఉంటారు. ఎందుకంటే ఆనందంగా ఉండేవాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. అందుకని rejoice in the Lord always, again I say rejoice. మరలా చెప్పుతున్నా ఆనందించుడని జైల్లో ఉండి కూడా మరి పౌలు చెప్పాడు కదా, ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఎదుటివారు మారాలి అని అనుకుంటాం, కానీ మనం మార్చాలని కానీ మనం ప్రయత్నించే పని కాకుండా మనమే మారాలి. కాలికి ఏమి గుచ్చుకోకుండా ఉండాలంటే మనమే చెప్పులు వేసుకుంటాం, రోడ్డంతా తివాచి పరుచుకోలేము. మనం మనమే సరి చేసుకోవాలి. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యము, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరం అయిపోతాయి. మళ్ళీ మళ్ళీ తప్పులు చేసేవాడు అమాయకుడు, ఒక తప్పును మళ్ళీ మళ్ళీ చేసేవాడు మూర్ఖుడు, ఆ తప్పులే చేయని వాడు ఏమి ప్రయత్నించకుండా ఉండేవాడు. కానీ మనం సరే ఆచితూచి మరి మాట్లాడటం కూడా నేర్చుకోవాలి. తమకు తెలియకుండా తప్పు చేసి తనకు తెలిసి ఆ తప్పు సరిదిద్దుకునేవాడే మనిషి. మన తప్పుని పశ్చాత్తాపంతో ఒప్పుకోవాలి. ఏనుగు తన దారిలో వెళ్ళేటప్పుడు చిన్న ఎలుక ఎదురైనా ఆగుద్దట. దాని దయాగుణమే కానీ బలహీనత కాదు. అలాగే మంచివాడు ఎవరిని అన్నా పట్టించుకోడు. అది వాడి గొప్పతనమే కానీ చేతకంతనం కాదని గ్రహించాలి. ఇది నాన్న క్రమం ఎలా జీవితంలో ఉండాలి అనేది ఆరంభిస్తూ మరి పరలోక ప్రార్థనలో ఉండే గొప్ప ఔన్నత్యాన్ని 10 అమూల్యమైన అనుభవాల్ని మనం నేర్చుకుందాం. ఈ జకరియా లూకా 1:8 క్రమంగా యాజక ధర్మం జరిపించాడు. మన జీవితంలో క్రమం ఉండాలండి. చక్కగా శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా పనిచేయాలి, మరి పనిలో కూడా నిపుణత చూపించాలి, కుటుంబ గృహ నిర్వాహకత్వంలో క్రమం చూపించాలి. మరి మన నడవడికలో, మన ఆలోచనలో, తీరుతెన్నుల్లో కూడా క్రమం పాటించాలి. ఏలియా కూడా బలిపీఠం కట్టేటప్పుడు ఎంత చక్కగా అంత పడిపోయినా దాన్ని చక్కగా సమర్చి పెట్టాడు. అలాగే చీమ దగ్గరికి వెళ్ళి నేర్చుకో క్రమం అన్నారు. సృష్టిలో మరి సూర్యుడు, చంద్రుడు, గ్రహాలన్నీ కూడా ఎంత క్రమంలో ఉన్నాయి. మరి 5 రొట్టెలు చిన్న చేపలు పంచేటప్పుడు మరి దాదాపు 20,000 మందే ఉంటారు. వాళ్ళ పంక్తులు తీరి సరిగ్గా కరెక్ట్గా 50-50 మంది లైన్లో ఉండేటట్టుగా చూసి మళ్ళీ మిగిలిపోయింది, గంపలు కూడా ఎత్తబడింది. మరి ఉదయాన్నే కూడా ఎలా క్రమంగా లేవడం, పనులు చేసుకోవడం, వ్యర్థమైన చూడకుండా మరి మరి ఉండాలి. కానీ అరుచు పిల్లల కాకులకు కూడా దేవుడు ప్రార్థిస్తారు. పొద్దున్నే అవి కూడా స్తుతిస్తాయి. బైబిల్ చదవటంలో క్రమం. 1 తిమోతి 4:12 నీ ప్రవర్తన, ప్రేమలో, విశ్వాస సంబంధమైన జీవితంలో క్రమం ఉండాలన్నాడు. ఎఫెసీ 5:15లో, ఎఫెసీ కొలసి 4:5లో సమయపాలన క్రమం పాటించాలి, సమయం సద్వినియోగం చేసుకోవాలి. ఖర్చు పెట్టడంలో క్రమం, తినటంలో క్రమం, అన్నిట్లో క్రమం ఉండాలి. సామెతలు 23:2లోను, ఫిలిప్పీ 3:19లో తిన్నా తాగిన అన్నీ కూడా క్రమమైన జీవితం, దేవునికి ఇష్టమైన జీవితం జీవించడం అవసరమైంది. మరి మన జ్ఞానం, మరి ఆత్మ జ్ఞానం మనకు కావాలి, ఆత్మ నింపుదల కావాలి. మరి పరిశుద్ధాత్మాభిషేకం చాలా ప్రాముఖ్యమైంది మనకి. మరి ఈ రోజుల్లో మనకి ఎన్నో రకాలుగా ధనాశ ఉంటే మనం నిద్ర పట్టదు. మనకి తృప్తి కలిగి సంతుష్టి సహితమైన దైవభక్తితో తృప్తి కలిగి జీవించడానికి కూడా మనం ఉండాలి. మనం ధనవంతులు అవటానికి మరి తాపత్రయపడటం కన్నా ఆత్మీయంగా ధనవంతులంగా ఉండటానికి మనం ఆశపడదాం. దేవుడు చక్కటి ప్రార్థన నేర్పించాడు మనకి. అదే ప్రార్థనలో గొప్పతనం, ప్రాముఖ్యత నేర్పించాడు. ప్రపంచవ్యాప్తంగానే ప్రార్థన చేస్తూనే ఉంటాం మనం, అలవాటు ప్రార్థనగా వలిస్తూనే ఉంటాం. కానీ దానిలో ఎంత అమూల్యమైన నిధి ఉందో మనం గమనిద్దాం. మరి యేసు నామంలోనే ప్రార్థించాలి. యేసు నామంలో రక్షణ ఉంది. ప్రార్థనలోని ఇమిడిన అద్భుత సత్యాలు తెలియకనే మనం అడి గబగబా చెప్పేస్తున్నామేమో, జ్ఞాపకం చేసుకుందాం.
శిష్యులకు వాళ్ళు బోధ చేయడం నేర్పలేదు, కానీ కేవలం శిష్యులకు ప్రార్థించడమే నేర్పించారు. ఇది రెండు సందర్భాల్లో ప్రభు చూపిన మాట. లూకా 11:1-4, మత్తయి 6:6-15. అంతకుముందు ఏమన్నారంటే తలుపు వేసి రహస్యంగా ప్రార్థించండి అన్నాడు. తర్వాత మొదటి మాటగా పరలోకమందున్న మా తండ్రి అని ప్రారంభించాడు. పరలోకమందున్న అంటే ప్రభు పరలోకం వాడనే నిరీక్షణ మనకుంది. మా తండ్రి అంటే వ్యక్తిగత అనుబంధం మనకుంది. యోహాను మరి ప్రార్థన నేర్పినట్లు మాకు నేర్పండి అని శిష్యులు అడిగారు. ప్రార్థన ఎందుకు నేర్పించాలో, మరి ఎలా నేర్పించాలో మన జీవిత సత్యం విశ్వాసకి ఎంతో గొప్ప అనుభవం ఈ 10 పాయింట్లో మనం చూస్తాం. పరలోకపు తండ్రి చూడక నమ్మటం ధన్యులు, అది విశ్వాసమే కదా. చూసి నమ్మటం కన్నా పరలోకమందు మన తండ్రి అంటూ ఉన్నాడు అని నమ్ముకోవడం ఎంత గొప్ప అధికత. మొదటి మాటలో మరి పరలోకం తండ్రి ఉన్నాడు, పరలోకం ఉంది, అది నమ్మాలి. అదే విశ్వాసం నిరీక్షణ వారిగా ఉండాలి మనం. మరి క్రీస్తు మృతులు లేస్తారని దశ పత్రికలో అది నేను నమ్ముతున్నాం మనం. అందుకనే ఇన్ని మరణాలు ఎదుర్కొంటున్నా సరే ఇంత నిబ్బరంగా ఉండగలుగుతున్నామంటే ఆ నిరీక్షణ ఉండబట్టే కదా. బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అన్నాడు. ఎవరు నిరీక్షణ క్రైస్తవులకు ఉంది. క్రైస్తవులకున్న వ్యక్తిగత సంబంధం మా తండ్రి అని పిలుచుకుంటున్నాం. ఏ లోకంలో ఎవరో పక్కింటికి వెళ్ళి నాన్న అనలేం కదా, మన ఇంట్లోనే మన నాన్న అంటాం. అలాగే ఆత్మతో మరి ఆత్మీయంగా క్రీస్తు రక్తంలో కడుగుబడి పుట్టిన మనము మన తండ్రిని మనం పరలోకపు తండ్రిని పిలుస్తాం. మరి మన ఇహలోకమైన తండ్రి బిడ్డలకు ఏ రకంగా వాళ్ళ యొక్క ముఖ కవడిలు ఉంటాయో అలాగే వాళ్ళ ఆత్మీయం ఉండే తండ్రి యొక్క ప్రేమ, జాలి, కనికరం, ఆ లక్షణం అన్నీ కూడా మనలో కూడా ఉండాలి. అదే కోరుకుంటాడు. అందుకు మనం సొంతం చేసుకుంటాడు మనల్ని. మరి ఆ రకంగా రెండో మాటగా మరి నీ నామం పరిశుద్ధపరచబడుగాక. నీ నామము ఎంత గొప్ప నామం అండి మంది. యెహోవా నీ నామము ఎంతో ఘనమైనది, అది ఎంతో విలువైనది. యెహోవా నామం బలమైన దుర్గము, అది నీతిమంతుడు పరిగెత్తుకెళ్ళి దాన్ని ఆశ్రయిస్తాడు. యెహోవా నామమున ప్రార్థన అది కూడా 4 ఆరంభమైంది. పరిశుద్ధపరచబడుగాక. ఈ పరిశుద్ధపరచబడటం అంటే ఎంత గొప్ప స్తుతి. మరి యెషయా 6లో 1 నుంచి 6 వరకు కూడా యెషయా చూస్తాడు. ఆరు రెక్కలతోటి 2 రెక్కలు ముఖం కప్పుకుంటే ఆయన మహిమను చూడలేక 2 రెక్కలతో ఎగురుతాయి. అది మరి కాళ్ళు చూపించక 2 రెక్కలతో కప్పుకుంటాయి. ఆ దూతలే అంత ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉంటే మనం ఎంతగా స్తుతించాలి దేవుణ్ణి.
ఆ రకంగా ఆయన పరిశుద్ధతను మనం గ్రహించుకుని మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. ఆయన రాజ్యం వచ్చుకాక నేను వచ్చి తీసుకెళ్తా అన్నాడు. దాంట్లో నిరీక్షణ ఇచ్చాడు. అది ఒక్కొక్కటి మళ్ళీ చూద్దాం. నీ చిత్తం పరలోకం నెరవేరినట్టు దాంట్లో లోబట్టం కనబడుతుంది. అందిన ఆహారం దయచేయంలో విన్నపం కనబడుతుంది. రుణస్థులను క్షమించడంలో కనికరం కనిపిస్తుంది. తర్వాత మరి పశ్చాత్తాపం కూడా నేర్పుతుంది. పాపులైనా కరుణించు అని శోధనలోకి తేక దృష్టిలో తెప్పించడం అది అనుభవంలో ఆధారపడటం నేర్పిస్తుంది. రాజ్యం వచ్చు కాక నీవే ఉన్నావంటే అంగీకారం తెప్పిస్తుంది. కాబట్టి ఈ 10 అనుభవాలు ఏంటంటే విశ్వాసము, వ్యక్తిగత సంబంధము, ఆరాధన, నిరీక్షణ, లోబడుట, విన్నపాలు తెలియజేయడం, కనికరం కలిగి ఉండటం, పశ్చాత్తాపంతో దగ్గర రావడం, ఆధారపడటం, అంగీకారం తెలపటం. ఇవన్నీ కూడా పరలోక ప్రార్థనలో ఇముడుంది. ఒక్కొక్కటి కొద్దిగా ధ్యానిద్దాం. క్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఇది నేర్పించాడు. ఆయన నామంలో ప్రార్థిస్తున్నాం. క్రీస్తు ద్వారానే తండ్రిలో మరి సత్సంబంధాలు కలిగి ఉన్నాం. క్రీస్తు నామం ఘనమైంది, విలువైంది అని గ్రహించుకోవాలి. మరి క్రీస్తుకి ఎంత గొప్పతనం ఇవ్వగలుగుతున్నామో కూడా ఆలోచించాలి. అపరాధ భావంతో మరణ వాసనగా ఉండటానికి మన తండ్రి మనకి ఈ ఆ బలహీనతల్లో, మన శక్తిహీనతలో పాపులమై ఉండగా మన కోసం ఆయన మధ్యవర్తిగా ఉండి తండ్రికి మన చేతిని కలిపాడండి. అందుకనే మనం తండ్రి అనగలుగుతున్నాం. ఆయన నా తండ్రి, మీకు కూడా తండ్రి అని చెప్పి ఆ చేయి మనకు కలిపాడు. అయితే శిక్షకు జరిమానా విధించబడితే ఆ శిక్ష జరిమానా ఆయన విధించి ఆయన తీర్చేసి ఆ జరిమానాని ఆయన మళ్ళీ ఆయనతో సంధి చేశాడు. ఆ జరిమానా ఏదంటే కట్టేయడం ఆయన క్రీస్తు రక్తం, ఆయన మరణం ద్వారా మనకు ఆ జరిమానా కట్టి క్రీస్తుతో తండ్రి సంబంధాన్ని మనకు నెలకొల్పాడు. కాబట్టి మన తండ్రి మా తండ్రి అని చెప్పుకోవాలి. హృదయపూర్తిగా మనం పలకాలి. యేసునామములో వ్యక్తిగతంగా తండ్రి పిలిచి ప్రార్థించడం నేర్చుకోవాలి. యేసునామం శ్రేష్టమైంది, దానిలో విశ్వాసం ఉంది. మరి అందుకనే హెబ్రీ 1:11 ఎంత చక్కగా ఎంతమంది విశ్వాస వీరులు చెప్తూ విశ్వాసం అంటే ఏంటో మంచి మాట చెప్పాడు. నిరీక్షించు వాటి నిజ స్వరూపం. విశ్వాసం ద్వారా అందరూ అద్భుత కార్యాలు చేశారని చెప్పుకున్నారు. పరలోకం ఉంది, విశ్వాసం ఉంది. క్రీస్తు నమ్మితే సిద్ధపరిచిన వారికి ఉంచబడిన స్థలమే పరలోకం కదా. మా తండ్రి, మా ఈ లోకంలో ఎవరూ లేకపోయినా మా తండ్రి అని పిలిచే తండ్రి మనకున్నాడండి. అందుకనే మనకి దిక్కులేని వారం, నీవే మా దిక్కు అని చెప్పుకుంటున్నాం మనం. యూదులు పేరు పిలవటానికి కూడా భయపడేవాళ్ళం. ఇప్పుడు మనం ఎక్కడ కిచెన్లో ఉండేయండి, బెడ్రూమ్లో ఉండేయండి, ఏ ప్రాంతంలో ప్రయాణంలో ఉండేయండి, ఆ కళ్ళు మూసుకొని 2 నిమిషాలు ప్రభువా తండ్రి అంటే చాలు, ఆయన మన మొర వినే దేవుడు. అన్ని సమయాల్లో ధైర్యంగా కృపాసనం చేరి ప్రార్థిస్తున్నాం.
176 సార్లు తండ్రి అని సంబోధించాడంట క్రీస్తు. ఎంత చక్కగా లెక్క పెట్టారు. పరలోకపు తండ్రి అని మనం ప్రేమించాడు కనుక, క్రీస్తు మనకై పంపారు కనుక ఆయన గుణగణాలని ప్రచురం చేయడానికి రాజులైన యాజక సమూహంగా ఉన్నామని ఎంత అధికరించాడు మనల్ని. ఆత్మలో కన్నాడు మనల్ని. లక్షణాలన్నీ మనకు ఉంచుకోవాలి. క్రీస్తు రక్తంలో కడగబడిన వారమైతే మన తండ్రి అని పిలిచే హక్కు ఉంటుంది. ఆయన కడగబడకుండా ఊరికే పైపైన మా తండ్రి మా తండ్రి అని పరాయులను కూడా సొంతం చేసుకున్నట్టుంటుంది. మనం ప్రభు దగ్గర ఆయన రక్తంలో కడగబడాలి, ఆయనకు బిడ్డలంగా ఉండాలి. అప్పుడు మా తండ్రి అన్నప్పుడు ఆయన మనవి ఆలకిస్తాడు. ఆయన సొంతం చేసుకోవాలి. మరి అనుభవమే ఆ స్థిరత మనకి, రక్షణానుభవం స్థిరత మనకుందా? లేకపోతే ఈ రోజే మనం ప్రభువా నన్ను క్షమించు, నేను నీ బిడ్డగా ఉంటాను, నన్ను నా మాటలన్నీ విను ప్రభువా, నేను నా తండ్రి అయ్యా అని మనం ఒప్పుకుందాం. నా తండ్రి మరి అపవాది, సైతాను అపవాది ఆ చీకటికి లో కార్యాలకి అధికారిగా ఉన్నప్పుడు మతాధికారులు మీరు చీకటి అపవాది బిడ్డలే అని చెప్పి వాళ్ళని గద్దించాడు కదా. మనం దేవుని బిడ్డలం కాకపోతే అపవాది బిడ్డలం అవుతాం. దేవుని వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నాం కనుక, పరలోకమందు వారు పరిపూర్ణుడు కనుక ఆయన మనకు ప్రతిఫలం దయచేసేవాడు. ఆ అనుభవాలను ఒకసారి చెప్పుకుందాం. మార్కు సువార్త మత్తయి 5:44-48లో పరలోక తండ్రిని పరిపూర్ణుడు, ఆయన ప్రతిఫలం ఇస్తాడు. 6:14లో పరలోకపు తండ్రి అపరాధాలు క్షమిస్తాడు. పరలోకపు తండ్రి 6:24లో వాళ్ళని మనం పోషిస్తాడు, ఆత్మీయంగా శారీరకంగా కూడా పోషిస్తాడు. 6:32లో మత్తయి అవసరాలు తెలుసుకుని మనకి అవసరాలు తీరుస్తాడు. మరి అసలు తండ్రి కావాలంటే నా తండ్రి నా కుమారుడు కాదని ఒక ఆయన పెద్ద ఆఫీసర్ అంటే అప్పుడు జడ్జి గారు అన్నారట DNA test చేయమని. అప్పుడు వద్దులేండి నేను ఒప్పుకుంటానండి నన్ను సరి చేసుకున్నాడట, అవమానం అవుతాడు. అలాగే మన DNA ద్వారా మన లక్షణాలు తెలిస్తే కనుక క్రీస్తు రక్తంలో కడగబడిన DNA మనకుందండి దేవునిలో. అదే ఆత్మీయంగా లక్షణాలు మనలో ఉంటాయి. ప్రేమ, క్షమ అనే అనుభవాలు మనం కలవారం అయితే వీళ్ళందరూ లోకాన్ని తలకిందులు చేసే వాళ్ళు వీరు కాదా, వీరు దేవుని బిడ్డలు కాదా అని క్రీస్తు అనుచరులు కాదా అని గుర్తుపట్టగలిగారు కదా. అలాగే మనల్ని కూడా క్రీస్తు బిడ్డలను గుర్తుపడతాం. మరి 7:14లో ఈవులు కూడా ఇస్తాడు పరలోకపు తండ్రి. తన నామం వ్యర్థంగా ఉచ్చరింపకూడదని చెప్పాడు. ఆయన భయపడాలి. శాపంగా నిర్గమకాండ 27లో వ్యర్థంగా మాట్లాడకూడదు. మత్తయి 14:61లో పరలోకపు తండ్రిలాగా మనకు పరిచయం చేశాడు. మరి మూడోది, మనం యెహోవా నామం పరిశుద్ధంగా ఆచరించాలి. కెరూబులు సెరాపులు స్తుతి అన్నారు. అదే మరి 1 పేతురు 6:1లో మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. ఎంత మంచి మాట అండి, అది మంచి హెచ్చరిక. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధత కలిగి ఉండాలి. మరి ఈ హృదయ శుద్ధి గల వారి ధన్యులు, వాళ్ళు దేవుని చూస్తారన్నాడు. హృదయ శుద్ధి మనకు చాలా అవసరం. పరిశుద్ధులకు దేవునికి బిడ్డలమైనప్పుడు ఆయన ఆరాధించగలం. నేత్రాశ, శరీరాశ, జీవపుడాముగా దూరమైపోయి ఉండాలి. ఆయన ప్రేమిస్తూ ఆయన నామం పలుకుటకు మనలో పరిశుద్ధత కావాలి. పరిశుద్ధత తెలుసుకోవాలంటే మన రక్తం ద్వారా మనం పవిత్రపరచబడాలి. తర్వాత నీ రాజ్యము వచ్చుగాక. మొదట గొర్రెపిల్లగా సాత్వికుడుగా క్రీస్తు ఈ లోకంకి వచ్చారు. పరలోకపు ఈ తండ్రి అనే మాట, అది రాజ్యం గురించిన మాట 140 సార్లు ఉంది. ఆయన రాజ్యము భవిష్యత్తులో మన కొదమ సింహంగా రానే ఉన్నాడు రెండవ రాకడలో. మార్కు 1:15, లూకా 4:43, మత్తయి 4:23లో దేవుని రాజ్యంలో ప్రవేశించే దగిన వారు అని వ్రాయబడింది. కొండ మీద ప్రసంగం కూడా మరి ఆత్మ విషయమే ఎలా ఉండాలి అని చెప్పి చక్కగా హెచ్చరించాడు. ఆయన రాజ్యంలో ప్రవేశింపదగిన వారు రక్షించబడి సిద్ధపడి ఉండిన వారే చేరతాం కదా. మరి రోమా 14:17లో మరి బాధలేని రాజ్యము, అధికారంకు ఒప్పుకొని ఆత్మ నడిపించబడిన వారికి దేవుని రాజ్యం ఎటు నీతి, సమాధానము, పరిశుద్ధాత్మయందల ఆనందం అన్నాడు. ఎంత చక్కటి మాట అండి. దేవుని రాజ్యము భోజనము కాదు, భోజనం కాదు, కానీ నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందం, వీటికై మనం సిద్ధపడాలి. ఆయన రాజ్యం వచ్చుకాక ఊరికే మాట్లాడటం కాదు, నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ ఆనందం నిండుగా మన హృదయాల్లో ఉండాలి. అది గుర్తుపెట్టుకోవాలి. నిరీక్షణ కలిగిన జీవితం, నీ చిత్తం నెరవేరినట్లు పరలోకము నెరవేరును కాక అంటే లోబట్టం నేర్పిస్తుంది. మీ రాజ్యం మన మధ్య ఉందన్నాడు. మరి యేసు నామములో ప్రార్థిస్తే దేవుని రాజ్యం అయిపోద్ది కదా. ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూర్చుని ప్రార్థిస్తే ఆయన ఉంటాడు, అదే రాజ్యం. దేవుని మన మధ్య ఉన్నాడు. అదే చిన్న మంద భయపడకన్నాడు. ఇద్దరు ముగ్గురు మధ్య ఉంటే పరలోకంలో దూతలు ఆజ్ఞ నెరవేర్చే వారిగా ఉన్నారు. మనం కూడా ఆజ్ఞ నెరవేర్చుకోలేకపోతున్నామా గుర్తుపెట్టుకుందాం. సమస్త సృష్టి, ప్రకృతి, సముద్రం, చేపలు, పురుగులు, ఆ తుఫాను ఆజ్ఞ నెరవేరుస్తున్నాయి. మనం ఆజ్ఞ నెరవేర్చుకోలేకపోతున్నాం, బలహీనమైపోతున్నాం. మన ఫలము వ్యర్థంగా జీవిస్తూ మరి మన నామకార్థంగా ప్రార్థనల వల్ల ఆజ్ఞలు పాటించకపోతే ఆలోచించుకుందాం. దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడదాం. దావీదు నీ చిత్తం నెరవేర్చ నాకు ఇష్టం అన్నాడు. ఆయన చిత్తం అనేక సందర్భాల్లో చూపించాడు. 1 Thessalonians 4:3లో కృతజ్ఞతగా కలిగి ఉండటమే దేవుని చిత్తము. తర్వాత యోహాను 6:40లో ఆయన చిత్తం గురించి స్పష్టంగా తెలిపారు. మరి యోహాను 6:40లో నిత్య జీవం పొందుటయే దేవుని చిత్తమైనది. నిత్య జీవం పొందే తపనతో మనం ఉండాలి. దేవునికి లోబడే వారిలో దేవుడు మాట్లాడతాడు. తర్వాత అందిన ఆహారం మాకు దయచేయమన్నప్పుడు నిజంగానే మన్నా కూడా ఏ రోజుకు ఆ రోజు ఆ పదంలోనే ఇచ్చే దగ్గర అందుబాటులో అందించాడు. ప్రతి విషయము రోజు ఆధారపడి ఉండాలి. గతంలో మరి ఎంతో చక్కగా వాళ్ళని పోషించినట్టుగా మనల్ని కూడా వాక్యంతో పోషిస్తున్నాడు. మరి రొట్టె వలన కాదు కానీ ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన మనం జీవించే మాటను కూడా క్రీస్తు చెప్పారు కదా. ప్రతి అవసరతలుగా ఆయన సమీపించాలి. ఏమి తిందమో అనే విచారం ఉండకూడదు. అందిన ఆహారం అందిస్తాడు.
కాకి పిల్లలకు ఆహారం సిద్ధపరుస్తాడు, సింహ పిల్లలకు పోషిస్తాడు. 104 కీర్తన 21లో, యోబు 8:41లో కూడా చెప్పాడు, నీ వాక్యం నన్ను బ్రతికిస్తుంది, బాధలను నెమ్మదిస్తుంది అన్నారు. ఆత్మను పోషించే ఆహారం రోజు మెసేజెస్ కూడా ఎన్నో రకాలుగా మనకు అందుతున్నాయి. అదే మనకు ఆత్మకు పోషణ ఆహారము. మన శరీరానికి 3 పూటలు రుచికరంగా తింటున్నాం కదా, మన ఆత్మను మనం ఎండగొడితే ఎట్లా? మన ఆత్మను కూడా పోషించుకోవాలి. మనకు దేవుడు మనకి ఆత్మను పెట్టాడు కదా, మన శరీరంలో ఆత్మ ఉంచాడు. మన చనిపోయినప్పుడు మన శరీరం ఇక్కడ మట్టి అయిపోద్ది, ఆత్మ ఆయన దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది. దాన్ని పోషించకపోతే అక్కడ మనం వెళ్తిగా ఎలా ఉంటాం? మనం అసలు అక్కడ అర్హులంగా వెళ్ళగలమా? ఆత్మను పోషణ గురించిన మన ఆలోచన మనలో ఉండాలి. దేవునికి విన్నపం చేయాలి. అపరాధములు చేసిన వారు మనం క్షమించిన ప్రకారము క్షమించండి అంటే ఆయన కనికరం అనే మనసు కూడా మనకు కలిగి ఉండాలి. బలిపీఠం వద్ద అర్పణ ఉన్నప్పుడు అక్కడ రాజీపడి సమాధానపడి మన దేవుని దగ్గర క్షమాపణ అడుక్కోవాలి. అప్పుడే మనం కూడా క్షమించబడతాం. మరి దేవుడు కరుణాహృదయుడు. ఎఫెసీ 4:2 కరుణాహృదయం కలిగి ఉండా అన్నాడు. సుంకరి గుండెలు బాదుకుని ఇచ్చాడు పశ్చాత్తాపంతో. పేతురు తప్పు చేశాక పశ్చాత్తాపంతో, మరి దావీదు పశ్చాత్తాపంతో దేవుణ్ణి కనికరం పొందాడు కదా. మనం ఎటువంటి బలహీనతలమైనా మనం కనికరం పొందటానికి మన పశ్చాత్తాపంతో ఆయన దగ్గర చేరదాం. ఈరోజే మనం నిర్మలమైన మనసు కలిగి ఉండటానికి దేవుని దగ్గర ప్రార్థించుకుందాం. శోధనలోకి తేక కీడు నుంచి తెప్పించు అనే అనుభవం, ఆధారపడే అనుభవం బాధ్యతగా ఆయన తీసుకుంటాడు. కొరింథీ 10:13 నమ్మదగిన వాడు సహించగలిగిందే ఇస్తాడు. మన శ్రమలకు మించింది ఇవ్వడు. శోధనలో తప్పించుకునే మార్గం కూడా ఇస్తాడు. 1 వృత్తాంతము 4:10 యబ్బేజు ప్రార్థనలో శోధనలో నుండి తప్పించన్నాడు. దేవుడు పరిశోధిస్తాడు, సైతానేమో శోధిస్తాడు. దేవుని నుండి శోధన ద్వారా సైతాన్ని విడదీయటం చూస్తాడు. సైతాను మరి శోధన జయించి మన ఘనపరిచి మనం దీవించే దేవుడు. సైతాన్ని ఎదిరిస్తే దేవుడు మనతో తప్పకుండా మనల్ని ఆదరించే దేవుడు. రాజ్యము, శక్తి, మహిమ నీవేనంటే అంగీకారము. ప్రభు ఆధీనంలో ఉన్నాం. దేవుడు శక్తిమంతుడు, ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి. నీ రాజ్యం నేను ఉంటాను, నీ రాజ్యం, నీ శక్తి నాకు కనపరచు ప్రభు, నీ అంగీకారంతో నీ అడుగులు వేస్తాను అని ప్రార్థించుకుందాం. మరి యెఫ్తా ఆ జీవితంలో ఒకసారి వేశ్యగా పుట్టాడని అలా మారటాన్ని కూడా తను దూరపరిచి తోబులోకి వెళ్ళిపోతాడు. అక్కడ అల్లరి వాళ్ళ మధ్య అలాగే ఓర్చుకుని భక్తిగా జీవిస్తాడు. ఆ తర్వాత వాళ్ళ ఇశ్రాయేలీయులకి యుద్ధం వచ్చేటప్పటికి వాళ్ళు భయపడిపోయి యెఫ్తా ఎంతో యుద్ధశూరుడు కాబట్టి పరిగెత్తుకొచ్చి నీవే మాకు నాయకుడు ఉండి మాకు యుద్ధం చేయమని చెప్తే అప్పుడు మాకు శ్వాసం లేదు, పోవన్నావుగా, మరి రక్షించాలా, అయితే నేను మీ అందరూ ప్రధాని అవుతానా అంటాడు. తప్పకుండా అవుతావు, నువ్వు రా అని చెప్పి న్యాయాధిపతులు 11:8 ప్రభు కూడా మనకి అదే అనుభవంలో పాపాల నుంచి విడిపించాడు. ఆయన నీవే అధికారిగా ఉండు ప్రభువా అని మనం ఒప్పుకోవాలి. మనల్ని రక్షించి మన యుద్ధాలు చేసే దేవుడు. అదే ఆ అనుభవాల్ని మనం సమన్వయించుకుందాం. అలో పరలోక అధికారానికి ఒప్పుకుందాం, లోబడదాం, ఆయన ముందు దీవెనలు పొందుదాం. ఇటు కృప ఆయన చిత్తంలో మరి ఎంత చక్కటి పరలోక ప్రార్థనలో ఉండే 10 అనుభవాలు కూడా మనం ధ్యానించుకుంటూ మనం హృదయంలో నమ్మకంగా నోరారా మరి అర్థవంతంగా మన పరలోక ప్రార్థన చెప్పుకుందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.